అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి ఎండు చేపల కానకడతలు కర్రీ, టమాటా వేసి కర్రీ ఎలా వండాలో చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఎండు చేపలు ఎలా వండుకోవాలో చేసి చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నాం. ఇందులో ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేయాలి. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ బాగా మగ్గాలండి, ఫ్రై అవ్వాలి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అవుతాయి కదండి, కరివేపాకు ఫ్రై చేసుకుందామండి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టమాటా ప్యూరీలా చేసుకున్నది ఇది వేసుకోవాలండి. ఇందులోకి వచ్చేసి సాల్ట్, రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలండి. టమాటోస్ కూడా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మసాలాలు యాడ్ చేసుకున్నామండి. పసుపు వేసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి కారం, ధనియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలండి. మసాలాలు ఇలా ఫ్రై అయ్యాయి కదండి. ఒక నిమిషం పాటు మసాలాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా క్లీన్గా కడిగి పెట్టుకున్న ఫిష్ ఏమో అందులో వేసేద్దాం.
ఇప్పుడు ఇవి కూడా కలుపుకుందామండి. ఇవి ఇప్పుడు కలుపుకుందామండి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుపు వేసుకుందామండి. పులుపు వేస్తే కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చింతపండు పులుపు వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో అన్నీ వేసుకున్నాం కదండి, పులుపు కూడా వేసుకున్నాం. మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు కలుపుకుందాం. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే దగ్గరికి అయిపోద్దండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, ఇలా దగ్గరికి అయిపోయింది. చూడండి, ఫిష్ ఎంత బాగా ఉడికిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. లాస్ట్గా కొత్తిమీర వేసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది. టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, లైక్ చేయడం లేదు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, బాయ్.